స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే ముందు మీ యొక్క స్టాక్ అడ్వైజర్తో కానీ లేదా మీ యొక్క ఓన్ రీసెర్చ్ అనాలిసిస్తో ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ కోసం చిత్రీకరించడం జరిగింది. We are not responsible for your trading and investment. Also we are not SEBI registered అండి.
So first of all hi అండి, నమస్తే అండి. First of all video click చేసినందుకు thank you. ఈ వీడియో దయచేసి ఎండ్ వరకు చూడండి. అసలు ఈరోజు ఏం జరిగింది, నేను యాక్చువల్లీ లైవ్ స్ట్రీమ్లో కూడా చాలామంది కొంతమంది అడుగుతున్నారు అనమాట, బ్రో మీరు ఎంతకాలం నుంచి ట్రేడ్ చేస్తున్నారు, ఎంతకాలం ట్రేడ్ చేస్తున్నారు, ఎందుకంటే అక్కడ అడుగుతున్నారు. సో నేను చెప్తున్నాను, అక్కడ రిపీట్ చేయడం బాగోలేదు, ఎందుకంటే ట్రేడింగ్ టైంలో అటువంటి డిస్కషన్స్ కరెక్ట్ కాదు. ట్రేడింగ్ గురించి డిస్కస్ చేయడం బెస్ట్ అనమాట. సో మళ్ళీ ఎవరైనా అడుగుతారు కాబట్టి ఈ వీడియో చూడమని చెప్తాను. సో అందుకని మీరు చూసారనమాట ఈ వీడియో, ఓకేనా? ఎనీహౌ నన్ను ట్రేడింగ్ సెప్టెంబర్ నుంచి స్టార్ట్ చేశానని మళ్ళీ చెప్తున్నాను. Okay, so first of all నిన్న మనకి ఈ వీడియో చూసినట్లయితే ఏం జరిగిందని అందరికీ తెలుసు. పద్నాలుగు వందల రూపాయలు ఒకటే రాడ్డు రంబోలా పడ్డదనమాట వెనక నుంచి నాకు. సో ఎనీహా మరి ఈరోజు ఏమై ఉంటుంది అంటారు? లైవ్ స్ట్రీమ్ చూసిన వాళ్ళకైతే ప్రా తెలుసు నేను ప్రాఫిట్స్ కొట్టానని చెప్పేసి. సో మూడో ట్రేడ్ కూడా తీసుకున్నానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఏం తీసుకున్నాను, ఫస్ట్ రెండు ఫస్ట్ ఆప్షన్ ట్రేడింగ్ అయితే తీసుకున్నానండి. సో ఫస్ట్ ఆప్షన్ ట్రేడింగ్ వచ్చినప్పటికీ ఫస్ట్ ట్రేడ్ సంథింగ్ అరౌండ్ నాకు ఫోర్ హండ్రెడ్ సంథింగ్ అరౌండ్ అలాగ వచ్చినట్టు అనమాట, ఓకేనా. సో తర్వాత మొత్తం మొత్తానికి మాత్రం ఆప్షన్ ట్రేడింగ్ ద్వారా నాకు almost six hundred and seventy five rupees అయితే ప్రాఫిట్ వచ్చిందనమాట. రెండు ట్రేడ్లు తీసుకున్నానండి ఆప్షన్ ట్రేడింగు. సో అయితే నాకు ఈరోజు అదే ఏమంటారు దాన్ని, మొన్న మీమ్స్ ఉంటుంది, అరే आज आज दिन भी अच्छा चल रही, वैसे भी मेरा भी లక్ अच्छा है, तो తీసరా ట్రేడ్ లే లేతే అని చెప్పేసి మూడో ట్రేడ్ అయితే తీసుకున్నాను అనమాట. ఏమైంటుంది అంటారు? ఎనీహౌ లాభమేనండి, అది ఏం లేదు, ఊరినే జస్ట్ జోగియల్గా మాట్లాడతానండి, ఎందుకంటే నేను కంటెంట్ క్రియేటర్ని. సో ఇలా కంటెంట్ని క్రియేటివ్గా కంటెంట్ చేద్దామని చెప్పేసి ఇలా చెప్తున్నాను తప్ప వేరే ఉద్దేశం అని కాదు. సో మూడో ట్రేడ్ కూడా ప్రాఫిట్స్లోనే ఎండ్ అయిందనమాట. మూడో ప్రాఫిట్ మూడో ట్రేడ్ దేని మీద తీసుకున్నాను, హెచ్ఈజీ హెచ్ఈజీ మీద తీసుకున్నాను, హగ్ మీద అయితే తీసుకున్నానండి. అసలు ఎందుకు హగ్ మీద తీసుకున్నాను, హెచ్ఈజీ మీద ఎందుకు ప్రిఫర్ చేశాను అన్న దాని మీద ఇప్పుడు మనం ఒక మనం ఇప్పుడు నార్మల్గా దాంట్లోకి వెళ్దాం. గ్రాఫైట్ మీద చైనా ఎగుమతులు ఏదైతే ఉందో అది ఆంక్షలు విధించడం జరిగింది. ఓకే, సో ఎప్పుడైతే ఆంక్షలు విధించడం జరిగిందో ఆటోమేటిక్గా గ్రఫైట్ ఇండస్ట్రీలో చైనాదే ఉక్కుపాదం అండి. అంటే చాలా హయ్యెస్ట్ ఎక్స్పోర్టర్ చైనా అనేది గ్రఫైట్ ఇండస్ట్రీలో హయ్యెస్ట్ అదేంటది అదేంటది ఇంపోర్టు చైనా అది చైనాది అనమాట గ్రఫైట్లోను. ఆ తర్వాత అదేంటిది ఇంకా ఏ కొన్ని కొన్ని కంట్రీస్ ఉన్నాయి, ఇండియా ఎక్కడో ఆరు ఏడో స్థానాల్లో ఉందన్నమాట. సో అయితే మన ఇండియాకి రెండు షేర్స్ ఉంటాయన్నమాట, గ్రఫైట్ ఇండియా ఒకటి, హెచ్ఈజీ హగ్, ఈ రెండు కూడా గ్రఫైట్ ఇండస్ట్రీ మీద డిపెండ్ అయి ఉన్నదన్నమాట. సో ఎప్పుడైతే ఈ చైనా ఈ ఆంక్షలు విధించిందో సో ఆటోమేటిక్గా మిగతా షేర్ల మీద చాలా ప్రెషర్ పడ్డదనమాట. సేల్స్ విషయంలో కావచ్చు, ఏదైనా కావచ్చు, అప్కమింగ్ ఎన్నో షే ఎన్నో అదేంటిది ట్రేడ్లు జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో హగ్ మీద అయితే. సో దానివల్ల ఈరోజు రెండు రోజుల నుంచి కంటిన్యూస్ ప్రెషర్ పడుతుంది అనమాట. సో చూసుకున్నట్లయితే ఈరోజు కూడా భారీగానే పెరిగింది షేర్ వాల్యూ. సో అందుకని దృష్టిలో పెట్టుకుని దీని మీద అయితే ట్రేడ్ అయితే చేశాను అనమాట. సో సో దీని మీద ట్రేడ్ చేసినప్పుడు నాకు ఫస్ట్ ఎంత వచ్చిందంటే ఇది three hundred sixty rupees profit అయితే వచ్చిందనమాట. సో టోటల్ ఈరోజు ప్రాఫిట్ అండ్ లాస్ వచ్చినప్పటికీ ఒక వెయ్యి ముప్పై ఐదు రూపాయల ప్రాఫిట్స్ తోటి డే అయితే క్లోజ్ చేశాను అనమాట. సో చెప్పండి పిల్లలు, ఏంటి ఏం what to do what not to do. Chicken డబ్బులు అయితే వచ్చేసినాయి అనమాట. వెంటనే చికెన్ షాప్కి వెళ్ళి మటన్ షాప్కి వెళ్ళి చికెన్ కొనుక్కోవాలి. సరదాగా అన్నాను గైస్. యాక్చువల్లీ ఏంటి అంటే నేను ఏంటంటే కొంచెం సరదాగా ఉంటాను గైస్, ఓకేనా. అంతేగాని అంటే నాకేంటంటే ఎలాగో అది స్టాక్ మార్కెట్లో చాలా తలనొప్పి, ప్రెషర్గా ఉంటుంది. ప్రెషర్ అంటే ప్రెషర్ అంటే తీసుకునేటప్పుడు ప్రెషర్ ఉంటుంది. ఇప్పుడు ఎంతండి స్టాక్ మార్కెట్లో ఒక ట్రేడ్ చేయాలంటే టూ ఏ టూ మినిట్స్, కానీ దాన్ని దాని వెనకాల చేసేటువంటి రీసెర్చ్ హవర్స్ ఉంటుంది. చాలాసేపు పేషెన్స్గా వెయిట్ చేసి అప్పుడు మనం ఒక ట్రేడ్ ఒక టూ మినిట్స్ ట్రేడ్ తీసుకుంటాం, రైట్. సో అందుకని నేను ఏమంటానంటే ఎనీహౌ ప్రాఫిట్స్ అయితే కొట్టామన్నమాట. ఈ రోజుకి వెయ్యి రూపాయలు అంటే అసలు మామూలు విషయం కాదు కదండి. ఊరికనే ఇప్పుడు బయటికి వెళ్ళి ఎవడన్నా అడిగితే ఎత్తాడు వెయ్యి రూపాయలు, ఊరికనే ఇవ్వరు కదా. సో రోజుకి వెయ్యి రూపాయలు అంటే it was too much, very very nice, okay. నా దృష్టిలో <laughs> వెరీ గుడ్ అంటే అండ్ ఇండియాలో ఇంకా సూపర్ అండి, ఓకేనా. అసలు యాక్చువల్లీ ఇంకా ఎంతకంటే కొట్టచ్చు, కానీ నాకు దేనికైనా మనిషికి ఆశ ఉండాలి. ఇంకా అరే ఇంకా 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 ఇయ్యి, ఇంకా తీ, ఇంకా తీ, ఇంకా తీ, అత్యాశ అనేది ఎప్పుడు ఎక్కువ ఉండకూడదు అనమాట. ఇంకోటి ఏంటంటే స్టాక్ మార్కెట్లో పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైతే మీ పేషెన్స్ లెవెల్ లూజ్ అవుతుందో ప్రతిసారి సో చాలా ఇబ్బంది పడతారండి. స్టాక్ మార్కెట్లో మాత్రం మెయిన్ అది కూడా ఉండాలండి. పేషెన్స్ లేకపోతే మాత్రం చాలా కష్టం, ఓకే. సో సర్లేండి, అది పక్కన పెడతాం ఫస్ట్. అండ్ నిఫ్టీ ఇది ఏంటిది ఆప్షన్ ట్రేడింగ్ కూడా ఈరోజు బాగానే లాగిందనమాట. సో నిన్న నాకు పద్నాలుగు వందలు లాస్ కదా, పద్నాలుగు నుంచి ఇప్పుడు ఈరోజు వెయ్యి తీసేస్తే ఇంకా నాలుగు వందలు సంథింగ్ చిల్లర అలాగా ఉందన్నమాట అటు ఇటును. సో తీద్దాం మెల్లమెల్లగా, ఇది కూడా మైనస్ ఫస్ట్ దీన్ని మైనస్ చేసేద్దాం. కానీ కానీ అది ఆ మైనస్ మర్చిపోవాలన్నమాట. సర్లే ఓకే, జరిగింది ఏదో జరిగింది, అది మర్చిపోయి ఇంకా మనం ముందుకెళ్ళాలి మెల్లమెల్లగా. సో ఇంకా ఈక్విటీస్ విషయంలో కూడా చూసుకున్నట్టయితే హోల్డింగ్ విషయంలో ఈరోజు కొచ్చిన్ షిప్ యార్డ్ కూడా ఏం ఆశించిన స్థాయిలో ఇంకా ప్రాఫిట్స్ అయితే ఇంకా రాలేదనమాట. సో చూడాలి, అట్లీస్ట్ ఎప్పుడు పదిహేడు వందల షేర్లు తీసుకుంటుంది, పదిహేడు వందల రూపాయలకి వెళ్తుందో అని వెయిట్ చేస్తున్నాను. బట్ ఇంకా ప్రాఫిట్ రావట్లేదు. బట్ అనూహ్యంగా ఈరోజు అదేంటిది ఎస్ బ్యాంకు కొంచెం ప్రాఫిట్స్లోకి అయితే స్టార్ట్ అయిందండి. అండ్ అంటే సంథింగ్ అరౌండ్ లైక్ ఈరోజు Yes Bank twenty one point two eight వరకు వచ్చిందనమాట. సో ఇది కొంచెం అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. సో చాలా హెవీ అంటే స్పీడ్గానే వెళ్ళింది. బట్ చూడాలి ఇంకా నాకు ఇంకా నాది twenty two twenty two point eight seven దగ్గర నేను బై చేశానండి. ఏది ఏంటిది ఎస్ బ్యాంకు రెండు వేల తొమ్మిది వందల షేర్లు. సో దీని నుంచి కనీసం ఒక రెండు వేలైనా ఎక్స్పెక్ట్ చేయాలి. కానీ ట్వంటీ ఎయిట్ అని టార్గెట్ ఇచ్చారండి దీనికి. మ్యాక్సిమం ట్వంటీ ఎయిట్ అంటున్నారు అందరూ, ఎక్స్పర్ట్స్ కావచ్చు, చాలా పెద్ద పెద్ద వెబ్సైట్స్ కావచ్చు, చెప్పిన ఏంటంటే ట్వంటీ ఎయిట్ టార్గెట్ అన్నారు. అంత సీన్ ఏమీ కనిపించట్లేదు నాకు ఇప్పట్లో అయితే, బట్ చూడాలి. And let's hope for the best guys. నేను ఈ వీడియో చేసేటానికి రెండు ముప్పై ఐదు అవుతుందండి. సో మరి ఏమో ఇప్పటికైతే ఇలా కనిపిస్తుంది షేర్ వాల్యూ. ఏదో ఒకటి ఈ మూడు షేర్లో ఏదో ఒకటి గమ్మున ఎగ్జిట్ అయితే ఇంకో కొత్త షేర్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ట్రై చేస్తానమాట. So that's it all of you guys. ఈ వీడియో ఎంతసేపు చూస్తానంటే చాలా చాలా thank you అండి. అండ్ దయచేసి ఈ ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరైనా సరే నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకున్నా మీరు దయచేసి జస్ట్ ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేసి మీరు కాంటాక్ట్ నెంబర్ నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ మీకు తెలిసిన షేర్ మార్కెట్ ఇన్ఫర్మేషన్ నాకు షేర్ చేయండి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తాను. జస్ట్ ఒక విషయం గుర్తుంచుకోండి, స్టాక్ మార్కెట్లో information is the very powerful అండి. మీ దగ్గర ఎంత నాలెడ్జ్ ఉంటే అంత అంత అదేంటిది అంత రిస్క్ తీసుకోవచ్చు. అందుకని నాలెడ్జ్ లేకుండా షేర్ మార్కెట్లో దిగితే ప్రాబ్లం అవుతుంది. అందుకని మీ నాలెడ్జ్ నాకు షేర్ చేసుకోండి, నా నాలెడ్జ్ మీకు షేర్ చేస్తాను. సో ఎనీ have కలిసి ట్రేడ్ చేసుకుందాం, గ్యారంటీ హిట్ అవుతాం. ఓకే, ఎనీ ఇంకొకటి ఏంటంటే నాకు రెండో ఇంకొక నా నేనేం నా పేరు వచ్చేటప్పటికి డానీ అండి. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే నా పేరు డానీ అనమాట. నేను తణుకులో ఉంటాను. అండ్ నాకు ఓన్గా ఒక క్లౌడ్ కిచెన్ రెస్టారెంట్ ఉందన్నమాట. సో అది ఆన్లైన్ చేస్తూ ఉంటాను అనమాట. తణుకు అబ్బాయి హోమ్ ఫుడ్స్ అని చెప్పేసి క్లౌడ్ కిచెన్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా తణుకు వస్తే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ కలిసి మనం కావస్తే ఫ్రైడ్ చికెన్ తినొచ్చు కూడా. ఓకేనా, నా రెస్టారెంట్ ఆల్వేస్ అవైలబుల్. అండ్ అంతేకాకుండా నాకు ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, తణుకు అబ్బాయి అని చెప్పేసి four point seven K subscribers ఉందండి. ఓకేనా, మొన్నే కార్తీక మాసం దిగింది కాబట్టి కొంచెం మంచి ఊపు మీద ఉందన్నమాట. So let's hope for the best. And and ఉంటాను గైస్ మరి, take care all of you. Next వీడియోలో కలుద్దాం. And have a happy.